హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈ రోజు అయితే నేను టూటీ ఫ్రూటీ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా అంటే ముందు ఇలా కట్ చేసుకోవాలి. కాయ కదా ఇది, ఇలా కాయగానే ఉండాలన్నమాట, పండగారాదు. ఇక మనం ఈ చెక్క అంతా తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకోండి చెక్క. చూడండి, రెండు కాయలను అయితే చెక్క తీసేసుకున్నాం కదా పప్పాయి కాయలని. ఇక మనమైతే ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోండి. చూడండి, ఇందులో ఇత్తనాలన్నీ తీసేయాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పీసలుగా, ఇలా పీసెస్ పీసెస్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇలా దీనిపైన ఉన్న చెక్క కూడా ఇలా అంతా తీసేయాలన్నమాట. చూడండి, మనము ఇలా చెక్క అంతా తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇక కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, అన్నీ అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇక మనము ఇవి ఎలా తయారు చేసుకోవాలని చూసేయండి. మరి చూడండి, ఇక ఒక పాత్ర పెట్టేసుకొని ఇలా ఎడల్పాటి పాత్ర పెట్టేసుకొని నీళ్ళు వేసేసుకోండి. ఒక లీటర్ లీటర్న్నర నీళ్ళు వేసేసుకోండి. పప్పాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. చూడండి, నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి కదా. మనము కట్ చేసుకున్న పీసెస్ని వేసేసుకోవాలి. చూడండి, అన్ని ఇలా వేసేసుకోండి. ఇక అన్ని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇవి సగానికి ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడుకుతా ఉన్నాయి కదా. ఒకసారి ఉడికేటప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా మనకి ఉడికిపోయాయి. ఇంకా ఇక సగానికి ఉడికిపోయాయి అనమాట. ఇక మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇక మనం చిల్లి గిన్నెలో వేసేసుకోవాలి. చూడండి, ఇలా తీసుకొని ఇలా చిల్లి గిన్నె ఉంటుంది కదా, ఇలా వేసేసుకోండి. నీళ్ళన్నీ దిగిపోవాలన్నమాట. ఇక ఒక కప్పు చక్కెరకి ఒక హాఫ్ కప్పు నీళ్ళు వేసేసుకోవాలి. ఇక మనము చక్కెర కరిగే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, చక్కెర కరిగేసింది కదా. ఇక మనము ఈ పప్పాయి ముక్కల్ని వేసేసుకుందాం. ఇక అన్ని వేసేసుకోవాలి. ఇక లేత తీగ పాకం వచ్చేలా మనము ఉడికించుకోవాలి. చూడండి, లేత తీగ పాకం వచ్చేలా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక మనకి ఇలా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక పూర్తిగా చల్లారాలండి, అంతవరకు ఇలాగే వదిలేయండి. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇక చల్లారిపోయిన తర్వాత కాస్త వెన్నెల ఎసెన్స్ వేసేసుకోండి, కొంచెం వేసేసుకోండి. ఈ వెన్నెల ఎసెన్స్ వేసుకోవడం ద్వారా మంచి ఫ్లేవర్ వస్తాయన్నమాట. అందుకని మనం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, నేనైతే ఇక్కడ ఒక 3 గాజు గ్లాసులు తీసుకున్నాను అనమాట. ఇందులోకి మనం ఫుడ్ కలర్ వేసేసుకోవాలి.
మీ ఇష్టం, కలర్స్ ఉంటే కలర్స్ కలర్స్ వేసుకోండి, బాగుంటాయి అనమాట. లేదంటే ఒకే కలర్ ఉన్నా కూడా వేసేసుకోండి. చూడండి, కలర్స్ వేసేసుకున్నాం కదా. ఇక మనము వీటిని వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసుకోండి కొన్ని కొన్ని. చూడండి, ఇక అన్ని వేసేసుకున్నాం కదా. ఇక ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోండి. కలర్ బాగా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇక ఇది పక్కన పెట్టేసుకొని మరొకటి కూడా ఇలానే కలిపేసుకోండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోండి. చూడండి, ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇది కూడా సేమ్, ఇది ఎలా కలుపుకున్నామో ఇది కూడా అలానే కలిపేసుకోవాలి. చూడండి, అన్ని కలిపేసుకున్నాం కదా. చూడండి, అన్ని కలిపేసుకున్నాం కదా. ఇక 10 గంటల వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇక అన్ని. హాయ్ అండి, ఇకైతే మరుసటి రోజు అనమాట. ఇక నైట్ అంతా నానబెట్టుకున్నాం కదా. చూడండి, ఇప్పుడైతే మనకి బాగా ఇది పాకం అంతా బాగా పీల్చుకోయింది అనమాట. చూడండి, బాగా పాకం పీల్చుకోయింది కదా. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడడానికి. ఇక అయితే మనము ఎలా అయినా రొంత పాకం ఉంటుంది కదా దీంట్లో, ఇక ఇలా అన్ని వేసేసుకోండి. టిష్యూ పేపర్ వేసేసుకొని ఒక ప్లేట్లో ఇలా వేసేసుకోండి. ఆరబెట్టుకోవాలన్నమాట. ఎండలో కానీ ఇంట్లోనే నీడలో కానీ ఇంట్లోనే కానీ ఫ్యాన్ కింద అన్న ఆరబెట్టుకోవచ్చు, లేదంటే కాసేపు ఎండలోనన్నా ఆరబెట్టుకోవచ్చు. 3 గంటల సేపు ఆరిపోతే సరిపోతుంది అనమాట. ఇక ఆ తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు బాక్స్లో వేసుకొని. చూడండి, అన్ని వేసేసుకున్నాం కదా. ఇక ఇలా వెడల్పుగా ఇలా అనేసుకొని ఎండలో పెట్టుకోవాలి. 3 గంటల సేపు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, మనము టిష్యూ పేపర్ వేసి ఆరబెట్టుకున్నాం కదా. కాసేపు అయిన తర్వాత టిష్యూ పేపర్ అయితే నేను తీసేసాను అనమాట. ఇక ఆ తర్వాత ఇలా ఆరబెట్టుకోవాలి. చూడండి, బాగా ఇలా ఎండలో 3 గంటల పాటు ఎండబెట్టుకున్నాను. బాగా అయితే ఎండిపోయాయి. అంటే అన్ని ఇలా ఎండబెట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా ఎండిపోయాయో కదా. చూడండి, మనము ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకి ఎన్ని రోజులన్నా ఉంటాయండి, ఎన్ని నెలలన్నా ఉంటాయి, ఒక సంవత్సరం పాటు బాగా నిల్వ ఉంటాయి అనమాట. అయితే అన్ని కలిపేసుకుందాం. అన్ని కలిపేసి మనము ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో కదా కలర్ఫుల్గా. ఎంతో కష్టం అనుకుంటాము, ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, అన్ని కలిపేసుకున్నాం కదా. ఇక ఇలా ఒక డబ్బాలో వేసేసుకుందాం. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. కాస్త లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందు మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇక వీడియో అయితే ఇంతేనండి. ఇక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.